Bathukamma Bathukamma Uyyalo బంగారు Bathukamma ఉయ్యాలో, Bathukamma Bathukamma ఉయ్యాలో బంగారు Bathukamma ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో 100 మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో ఘనత పొంగొనరింప ఉయ్యాలో.
ఊరికి ఉత్తరాన వలలో ఊడాల మర్రి వలలో ఊడల మర్రి కింద వలలో ఉత్తముని చవికే వలలో ఉత్తముని చవికేలో వలలో రత్నాల పందిరి వలలో రత్నాల పందిట్లో వలలో ముత్యాల కొలిమి వలలో గిద్దెడు ముత్యాల వలలో గిలకాల కొలిమి వలలో అరసోల ముత్యాల వలలో అమరీనా కొలిమి వలలో సోలెడు ముత్యాల వలలో చోద్యంపు కొలిమి వలలో తూమెడు ముత్యాల వలలో తూగేనే కొలిమి వలలో సద్దన్న మూదిని వలలో సాగించు కొలిమి వలలో పాలన్న ముదిని వలలో పట్టేనే కొలిమి వలలో.
శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా, గౌరమ్మ చిత్రమై తోచునమ్మా. భారతీదేవి why బ్రహ్మ కిల్లాలి why, ఓ Bharati Devi why Brahma కిల్లాలి why, Parvatidevi why పరమేశ్వరాణి why, పరగ శ్రీలక్ష్మి why ఓ Gauramma భార్య వైతివి హరికిని.
శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా, గౌరమ్మ చిత్రమై తోచునమ్మా.
ముక్కోటి దేవతలు సక్కని కాంతలు ఎక్కువగా నిను గొల్చి పెక్కు నోములు నోచి ఎక్కువ వారయ్యిరి గౌరమ్మ ఈ లోకమున నుండియు.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే.
రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే.
రాములోరు ఎదురాయే నమ్మో ఈ వాడలోన.
రాములోరు ఎదురాయే నమ్మో ఈ వాడలోన.
ముత్యాల బిందె తీసుక ముదితా నీళ్ళకు పోతే.
ముత్యాల బిందె తీసుక ముదితా నీళ్ళకు పోతే.
ముద్దు కృష్ణుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
ముద్దు కృష్ణుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే.
వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే.
వెంకటేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
వెంకటేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
పగిడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే.
పగిడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే.
పరమేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
పరమేశుడెదురాయే నమ్మో ఈ వాడ.